Welcome to our channel. నేనైతే మిరపకాయలు గిన్నె పట్టించుకోవడానికి వచ్చినండి. ఇది చేవెళ్ళ నుంచి కొంచెం ముందుకు తాండూరు వికారాబాద్ రోడ్ నుంచి రోడ్డుకే ఉందన్నమాట. మిరపకాయలు సన్నయి, దొడ్డి, మీడియం సైజ్ అన్ని రకాలు ఉన్నాయి. తొడిమెలు తీసి రెడీగా ఉన్నాయి అనమాట కుప్పలల్లా, తొడిమెలతోని తొడిమెలు లేకుండా. మన ఇష్టం, ఏ మిరపకాయలైనా తీసుకోవచ్చు. ఇక్కడనే మన కళ్ళ ముందే పట్టించిస్తారనమాట. ఇక్కడ చూడండి, రెడ్గా బాగున్నాయి. ఇక్కడ సైడ్ ఏమో తొడిమెలు తీయకుండా ఉన్నాయి. ఓకేనా? లోపల అయితే పెద్ద పెద్ద మిషన్ ఉందండి. గిర్ని అయితే చాలా స్పీడ్గా 5-5 మినిట్స్లో అయిపోతున్నాయి. చూడండి, కుంట వస్తుందని చెప్పి నేను ఇక్కడే బయట ఉన్నా. పసుపు కూడా ఉందండి ఇక్కడ మొత్తము. ఎవరికన్నా అవసరం అనుకుంటే ఇక్కడ వచ్చి మిరపకాయలు పోపించుకోండి. పచ్చళ్ళకు కూడా కాశ్మీరీ మిర్చి కూడా ఉంది ఇక్కడ, అది కూడా పౌడర్ పట్టిస్తారు మనకు.